హాయ్ అండి, welcome to Lakshmi Sharada book stall అండి. నేనైతే ఒక చాలా మంచి ఒక బుక్ చూపిస్తున్నా అండి. నాకైతే ఆ బుక్ అంటే ప్రాణము. నేను మీకు షేర్ చేస్తున్నా, మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే ఆ బుక్ తీసుకుందామని. కృష్ణం వందే జగద్గురు అంటాం. కృష్ణుడు మన ప్రపంచాన్ని అందరికీ జగద్గురు అండి. మనకి భగవద్గీతను బోధించింది శ్రీ అర్జునుడి కోసం కాదండి, జగతి మొత్తానికి కోసం అని కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి చెప్తారండి భగవద్గీత. అలాంటి భగవద్గీత మనకి పవిత్ర గ్రంథం. అలాంటి పవిత్ర గ్రంథాన్ని మనం ఎవరికన్నా గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు ఈ చిన్న భగవద్గీత అండి, ఇది చాలా స్మాల్ ఉంటాయండి. మనం ఎప్పుడైనా ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు అందులో ఆ బాక్స్లో కానీ ఎందులో అయినా ఒక భగవద్గీత బుక్ వేసి అండి. ఇది మనము ఎటైనా పోయినప్పుడు మన పర్సులో ఈ భగవద్గీత పెట్టుకుంటే మనకి ఎంత శుభం జరుగుద్దో అంత శుభం జరుగుద్దండి. ఇలాంటి చిన్న గోరఖ్పూర్ భగవద్గీత అండి. ఇదైతే చాలా, ఇది చదువుకున్నా కూడా చాలా మంచిది. స్మాల్గా మనకి ఇందులో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు వచ్చేసేస్తాయండి భగవద్గీతలో. మీకు ఎవరికైనా కావాలంటే వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా క్వాంటిటీ కావాలన్నా కూడా మా దగ్గర ఉంటాయండి. మీరు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఒక భగవద్గీత బుక్ కూడా ఇచ్చేయండి. మనకి ఇస్తే వాళ్ళు చదివితే మనకు కూడా ఎంత సంతోషం కదా. కృష్ణం వందే జగద్గురు అంటారు కదా. భగవద్గీత అనేది మన మన గ్రంథం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే చాలా మంచిది. మీకు కావాలంటే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. లక్ష్మీ శారదా బుక్ స్టాల్, మహబూబాబాద్.